అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలని అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. So thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ కెరియర్ వైజ్ అండ్ జనరల్గా మీకు సెప్టెంబర్ మంత్ ఎలా ఉండబోతుందో చూద్దాం, then relationship గురించి చూద్దాం. ఓకే ఓకే సో మీ కెరియర్గా ఇన్ జనరల్గా ace of pentacle, ace of wands and four of swords. So first of all మీరు ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలి, లైక్ బిజినెస్ కానీ లేదా న్యూ జాబ్ ఆపర్చునిటీస్ కానీ వెయిట్ చేస్తూ ఉన్న వాళ్ళు, లేదా జాబ్ చేంజ్ అవ్వాలి అనుకుంటున్న వాళ్ళకి ఇది బెస్ట్ టైం సెప్టెంబర్ మంత్ అనేది. Because ace of pentacles and ace of wands, two aces అంటే న్యూ బిగినింగ్స్, న్యూ ఆపర్చునిటీస్ అన్నమాట. సో చాలా రోజుల నుంచి నాకు ఏ ఆపర్చునిటీ రావట్లేదు, ఏ ఇంటర్వ్యూస్కి వెళ్ళినా ఫెయిల్ అయిపోతున్నాను అన్న వాళ్ళు ఖచ్చితంగా సెప్టెంబర్ మంత్లో ఎక్కువగా ప్రయత్నించండి. ఖచ్చితంగా మీకు సక్సెస్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. Because ace of wands and ace of pentacles, new beginning with stability. So ఫైనాన్షియల్గా కూడా మీరు ఎవరైతే ఇప్పుడు ఫైనాన్షియల్గా డిసప్పాయింట్గా ఉన్నారో మీ ఫైనాన్షియల్ స్టేటస్ కూడా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే అవకాశం ఉంది. బట్ ఫస్ట్ మీరు మెంటల్గా చాలా పీస్ఫుల్గా ఉండాలి. జనరల్గా చెప్పాలంటే ఫోర్ ఆఫ్ సోర్డ్స్ అంటే మీకు యాంగ్జైటీ ఉన్నా, డిప్రెషన్ ఉన్నా, ఓవర్ థింకింగ్ ఉన్నా ఆ జోన్లో అసలు ఉండకూడదు. Because four of swords ఏంటంటే యాంగ్జైటీ, డిప్రెషన్ లాంటివి ఏమైనా ఉంటే మెడిటేషన్ కానీ లేదా యోగా కానీ చేయండి. మీరు ఫస్ట్ కంప్లీట్గా హీల్ అయితేనే మీ కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ రిలేషన్షిప్ అవ్వచ్చు, దాని మీద ఫోకస్ చేయగలరు. బట్ కెరియర్ పరంగా ఇన్ జనరల్ పరంగా చాలా చాలా బాగుంది సెప్టెంబర్ మంత్. ఎస్పెషల్లీ ఎవరైతే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి లేదా న్యూ జాబ్ ఆపర్చునిటీస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారో ఖచ్చితంగా చాలా బాగుంది. బట్ ఇక్కడ మీరు ఒకే ఒక్క మెసేజ్ ఏంటంటే ఓవర్ థింకింగ్ ఉండకూడదు.
And the Chariot, Justice and Ace of Cups. చూడండి, ఒకే రీడింగ్లో త్రీ ఏసెస్ వచ్చినాయి. Ace of Cups, Ace of Wands and Ace of Pentacles. So ఇది చాలా చాలా good news. So again relationship wise నేను ఆల్రెడీ మళ్ళీ చూస్తాను. బట్ ఇక్కడ మీకు ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే అవకాశం ఉంది, న్యూ ఆపర్చునిటీస్ మీ లైఫ్లోకి వచ్చే అవకాశం ఉంది. చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి మీకు కెరియర్ వైజ్. ఏది చూస్ చేసుకోవాలని ఒక కన్ఫ్యూజన్లో కూడా ఉంటారు. సో ఇక్కడే మీరు చాలా తెలివిగా డిసిషన్ తీసుకోవాలి, because chariot. ఇక్కడ మీకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ this way, this way or that way. అంటే మీరు తీసుకునే డెసిషన్ బట్టి మీ లైఫ్ అనేది డిపెండ్ అయి ఉంటుంది, ఎస్పెషల్లీ కెరియర్ వైజ్. ఇక్కడ మీకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి డెసిషన్ తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి డెసిషన్ తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ జస్టిస్. సో మీరు చేస్తున్న వర్క్ కరెక్టా కాదా, లా పరంగా ఏమైనా చిక్కులు ఉంటాయా, చేసే వర్క్ జెన్యూనా కాదా, మీరు జాయిన్ అయ్యే ఫీల్డ్ జెన్యూనా కాదా, ఇవన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. Because justice. At the same time September మంత్లో మీరు మీ లైఫ్ని, మీ వర్క్ లైఫ్ని అండ్ మీ హోమ్ లైఫ్ని, లైక్ ఫ్యామిలీ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకుంటారు. ఖచ్చితంగా మీ లైఫ్ అనేది మీ కంట్రోల్లో ఉంటుంది. So general wise and career wise అయితే సెప్టెంబర్ మంత్ చాలా చాలా బాగుందనే చెప్పాలి. New opportunities, options, but decision తీసుకునేటప్పుడు మాత్రం స్లోగానే ఉండండి. డెసిషన్ తీసుకునేటప్పుడు మాత్రం ఫాస్ట్గా డెసిషన్ అయితే తీసుకోవద్దు. ఓకే. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Cancer, Pisces, Cancer, Scorpio water sign అయి ఉండొచ్చు, are Libra air sign అయి ఉండొచ్చు. అండ్ ఎయిట్ ఆఫ్ కప్స్. మీలో కొంతమంది ఒక ఉద్యోగం నుంచి కానీ లేదా ఒక పర్సన్ నుంచి కానీ వాకౌట్ చేసేయాలి అని అనుకుంటున్నారు. Because మీకు ఇక్కడ రెస్పెక్ట్ లేదు. బట్ మీకు వాళ్ళంటే చాలా ఇష్టం, లేదా జాబ్ అంటే చాలా ఇష్టం. బట్ మీకు రెస్పెక్ట్ లేని చోట మీరు ఉండకూడదు అని అనుకుంటున్నారు. అందుకే walk away. Eight of Cups. So relationship పరంగా ఎలా ఉంటుందో చూద్దాం.
యా, రిలేషన్షిప్ పరంగా కొంచెం ఇబ్బంది అయితే కనిపిస్తుంది ఇక్కడ. Because page of wands, ten of swords and the moon, the empress, the emperor and queen of wands. So మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ క్లాషెస్ అయితే కనిపిస్తున్నాయి సెప్టెంబర్ మంత్లో. అండ్ కమ్యూనికేషన్ క్లాషెస్ వల్ల ఓవర్ థింకింగ్ అండ్ ఇల్యూజన్స్ లాంటివి క్రియేట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. And ten of swords, ten of swords అంటే ఖచ్చితంగా ఇద్దరు ఇక్కడ పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. బట్ మీరిద్దరు ఈగోకి ఎక్కువగా విలువిస్తారు సెప్టెంబర్ మంత్లో. Because the empress and emperor, ఇక్కడ కపుల్ వచ్చారు, divine counterparts, divine feminine and divine masculine energies. ఇద్దరు ఇక్కడ ఇద్దరు స్టబన్. సో ఎవ్వరూ తగ్గడానికి అయితే ఒప్పుకోవడం ఒప్పుకోవడం లేదు. సో సెప్టెంబర్ మంత్లో ఈగో క్లాషెస్ అంటే ఎవరో ఒక చోట ఒకరు తగ్గితేనే రిలేషన్షిప్ అనేది ముందుకు వెళ్తుంది. బట్ ఇక్కడ ఇద్దరూ తగ్గట్లేదు. సో చాలా కష్టంగా ఉంటుంది. And queen of wands, but passion ఉంటుంది, ఇష్టం ఉంటుంది, బట్ అలాగని తగ్గరు. తగ్గకపోవడం వల్లే ఇక్కడ ఇద్దరు పెయిన్ఫుల్ సిచ్యువేషన్. సో సెప్టెంబర్ మంత్లో అయితే నాకు రిలేషన్షిప్ పరంగా అంత పాజిటివ్గా అనిపించట్లేదు. ఎక్కువగా ఈగో, ఈ ఈగో కనుక మీరు తగ్గించుకుంటే ఖచ్చితంగా రిలేషన్షిప్ స్మూత్గా వెళ్ళే అవకాశం ఉంటుంది. బట్ ఇక్కడ తగ్గించుకునే అవకాశం అయితే నాకు కనిపించడం లేదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces వాటర్స్ అని ఉండొచ్చు, gemini ఎయిర్స్ అని ఉండొచ్చు. ఇక్కడ మీరు ఇద్దరు ఇండివిజువల్గా ఇండివిజువల్గా మీ గురించి ఆలోచించుకుంటున్నారు కానీ రిలేషన్షిప్ గురించి అయితే ఆలోచించడం లేదు. సార్ మీ మీ పర్సన్ ఫీలింగ్స్, మీ ఫీలింగ్స్ కూడా చూద్దాం. ఇవి మీ పర్సన్ ఫీలింగ్స్, ఇవి మీ ఫీలింగ్స్. చూసారా, ఇక్కడ ఇద్దరికి ఇష్టమైతే ఉంది. మీ పర్సన్ ఫీలింగ్స్ వచ్చేసి lovers, two of cups and queen of swords. So ఏంటంటే మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం ఉంది అండ్ మీరే తన సోల్మేట్ అని ఫీల్ అవుతున్నారు ఖచ్చితంగా. బట్ ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదని నాకు అనిపిస్తుంది రిలేషన్షిప్లో. But me person queen of swords, చెప్పాను కదా చాలా స్ట్రబన్ అని ఇద్దరు. ఇక్కడ మీ పర్సన్ అదే ఎనర్జీ, ఇక్కడ క్వీన్ ఆఫ్ సోర్డ్స్. మీకన్నా ఎక్కువ మీ పర్సన్ చాలా చాలా స్ట్రబన్. అండ్ మీలో కొంతమంది రిలేషన్షిప్లో థర్డ్ పార్టీ కూడా ఇన్వాల్వ్ అయింది. సో ఈ థర్డ్ పార్టీ వల్ల మీ రిలేషన్షిప్లో ఉన్నది బ్యాలెన్స్ లేదు.
And me feelings వచ్చేసి Knight of Pentacles, Knight of Cups and the Star card. మీరు చాలా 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 స్లో మూవింగ్గా ఉన్నారండి ఈ రిలేషన్షిప్ వైజ్. మీకు స్టెబిలిటీ కావాలి, కమిట్మెంట్ కావాలి. బట్ మీ రిలేషన్షిప్ గురించి చాలా చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. బట్ మీకు ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీ వల్ల మీ రిలేషన్షిప్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండకూడదని ఆలోచిస్తున్నారు. బట్ ఇక్కడ మీకన్నా ఎక్కువ మీ పర్సన్ స్టబర్న్గా కనిపిస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు. సో ఇద్దరికి ఇష్టం ఉంది ఇక్కడ mutual thing, but other reason వల్ల మీరు ఇద్దరు సఫర్ అవుతున్నారు. అది థర్డ్ పార్టీ అవ్వచ్చు, మీ ఈగోస్ అవ్వచ్చు, ఓకే, మిస్అండర్స్టాండింగ్స్ అవ్వచ్చు. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ కూడా చూద్దాం. సెప్టెంబర్ మంత్లో తను ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు? Eight of Pentacles, Queen of Cups and Magician under the deck Three of Cups. So ఖచ్చితంగా మీ పర్సన్ ఈ రిలేషన్షిప్ని చాలా సీరియస్గా తీసుకుంటారు. తన ఎఫర్ట్స్ తను పెట్టడానికి అయితే హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తారు. Because Eight of Pentacles, even though తను మిస్టేక్స్ చేసిన మిస్టేక్స్ నుంచి తను లెసన్స్ లెర్న్ చేసి ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళడానికి అయితే తను హండ్రెడ్ పర్సెంట్ తను ట్రై చేస్తారు. అండ్ మెజిషియన్, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ కూడా చేస్తున్నారు రిలేషన్షిప్ స్టెబిలిటీ కోసం. సో ఒకవేళ మీరు మేనిఫెస్టేషన్ అయితే చేస్తుంటే కనుక ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ వర్క్ అవుతుందని అర్థం మీకు ఇక్కడ మెసేజ్. సో రిలేషన్షిప్ అవుట్కమ్ చూద్దాం. But career wise and general wise అయితే చాలా చాలా బాగుంది. Nine of Wands, Six of Pentacles and Three of Wands under the deck the High Priestess. So కొన్ని ఫియర్స్ ఉన్నాయి. అగైన్ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయ్యింది ఇక్కడ. మీరు గా మీ సైడ్ నుంచి కానీ లేదా మీ పర్సన్ సైడ్ నుంచి కానీ రిలేషన్షిప్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. అండ్ త్రీ ఆఫ్ వాండ్స్, మీలో కొంతమంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో అయితే ఉన్నారు, like different city, states or countries. ఒకసారి క్లారిఫై చేద్దాం. Eight of Wands, Nine of Swords and Page of Pentacles under the deck Seven of Cups.
So near ఫ్యూచర్లో మీ ఇద్దరి మధ్య బ్యాక్ అండ్ ఫోర్త్ కమ్యూనికేషన్ అయితే కనిపిస్తుంది. సో ఎవరైతే ఇప్పుడు ప్రస్తుతానికి కమ్యూనికేషన్ ఎక్కువగా లేదంటారో సెప్టెంబర్ మంత్లో నాకు బ్యాక్ అండ్ ఫోర్త్ కమ్యూనికేషన్ అయితే కనిపిస్తుంది. బట్ మీలో ఎవరైతే ఓవర్ థింకింగ్ చేస్తున్నారో అండ్ కన్ఫ్యూజన్ ఎనర్జీలో ఉన్నారో వాళ్ళు ఓవర్ థింకింగ్ అయితే క్విట్ చేయాలి. Because అది మిమ్మల్ని మెంటల్ స్ట్రెస్కి గురి చేస్తుంది. అట్ the same time రిలేషన్షిప్లో కూడా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. అండ్ సెవెన్ ఆఫ్ కప్స్, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ చాలా చాలా కన్ఫ్యూజన్ ఎనర్జీలో అయితే ఉన్నారు. సో ఈ కన్ఫ్యూజన్ ఎనర్జీ నుంచి అయితే కూడా బయటికి రావాలి. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus, earth sign అయి ఉండొచ్చు, or Aries, Leo, Sagittarius, fire sign అయి ఉండొచ్చు, are Aquarius, air sign అయి ఉండొచ్చు. Nine of Swords, Two of Pentacles and the Devil under the deck Judgement. So మీలో ఎవరైతే ఒక పర్సన్ గురించి కానీ లేదా ఒక థింగ్ వస్తువుల గురించి కానీ అబ్సెసివ్గా ఫీల్ అవుతారో అబ్సెషన్ అయితే వద్దు. అండ్ మీలో కొంతమంది నేను ఈ బ్యాడ్ హ్యాబిట్స్కి ఎడిక్ట్ అవుతున్నాను అనే ఫీలింగ్ మీకు వస్తూ ఉంటుందో, అది మొబైల్ అడిక్షన్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, పీపుల్ అవ్వచ్చు, దాని నుంచి బయటికి రండి. యూనివర్స్ అదే చెప్తుంది. అండ్ మీరు ఏదైనా ఒక టాక్సిక్ రిలేషన్షిప్లో ఉన్నా లేదా మిమ్మల్ని ఎవరైనా టాక్సిక్గా కంట్రోల్ చేస్తున్నా వాళ్ళ దగ్గర నుంచి కూడా బయటికి రండి. అండ్ ఇక్కడ మీరు చాలా చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. Nine of Swords with Two of Pentacles. So me feelings, me emotions అన్నవి మీ కంట్రోల్లో లేవు. సో యూనివర్స్ ఏం చెప్తుందంటే మీ ఫీలింగ్స్ని మీ ఎమోషన్స్ని అయితే బ్యాలెన్స్ చేసుకోండి. Two of Pentacles and Judgement. Judgement అంటే డెసిషన్ మేకింగ్. సో మీరు ఏదైతే డెసిషన్ తీసుకుంటారో ఆ డెసిషన్లో క్లారిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో డెసిషన్ తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఓకే, సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి chargeable. And manifestation, reunion remedies కూడా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.